బ్యాలెట్ ప్రక్రియలో అధికారుల నిర్లక్ష్యం, ఉద్యోగుల ఆందోళన. ఇక్కడ మీరు చూడొచ్చు, పోస్టల్ బ్యాలెట్లో నిర్లక్ష్యం కారణంగా ఉద్యోగులకైతే ఇబ్బందులు తప్పలేదు. సో ఇది మనకి గుంటూరు మహిళా కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ పత్రాలు లేవని ఉద్యోగులను తిరిగి పంపిస్తూ ఉన్నారు. జాబితాలో పేరు ఉన్నప్పటికీ కూడా పత్రాలు లేవంటూ సొంత నియోజకవర్గాలకు వెళ్లాలని సూచిస్తూ ఉన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, నెల్లూరు లాంటి సుదూర ప్రాంతాలకు ఎలా వెళ్లాలంటూ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. నేటితో పోస్టల్ బ్యాలెట్ ముగియనున్న నేపథ్యంలో అంత దూరం వెళ్ళి ఎలా ఓటు వేయాలని ప్రశ్నిస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్కు దరఖాస్తు చేసిన తమకు అలా పత్రాలు అందించాల్సిందేనని, ఆయా పత్రాలు అందించేసిందని డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఏదో విధంగా ఉద్యోగులకు సంబంధించి ఆటంకాలు అయితే ఎదురు ఎదురవుతూనే ఉన్నాయి. సో మరి ఎన్నికల సంఘం వైఫల్యమా ఏంటి అనేది అయితే అర్థం కాని పరిస్థితి అనమాట. సో ఈ విధంగా ఏపీలో ఏదో విధంగా ఉద్యోగులకు సంబంధించి ఓట్లు ఆపేందుకు జరుగుతున్న కుట్ర ఏంటని చెప్పేసి కూడా కొంతమంది ప్రతిపక్షాలు అయితే అనుకుంటూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఉద్యోగులకైతే అవసరం అయితే తప్పట్లేదు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.